వచ్చే ఏడాది మార్చి నాటికల్లా యాదాద్రి థర్మల్ ప్లాంట్ను పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ప్రాజెక్టు కోసం భూములిచ్చిన కుటుంబాల్లో నిరుద్యోగులెవరైనా ఉంటే వారిలో ఒకరికి ఉద్యోగం ఇస్తామన్నారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటించారు. వీర్లపాలెంలో నిర్మిస్తున్న యాదాద్రి థర్మల్ ప్లాంట్ను సందర్శించారు. వైటీపీఎస్ అభివృద్ధి, రెండో యూనిట్లో ఆయిల్ సింక్రోనైజేషన్ ప్రక్రియపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. 4000 మెగావాట్ల విద్యుదుత్పత్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్టు భట్టి తెలిపారు.
2400 మెగావాట్లని 3 యూనిట్లలో ప్రొడక్షన్ ని ఈ సంవత్సరాంతం, సంవత్సరం చివరి నాటికి డిసెంబర్ 20, 2024 నాటికల్లా ప్రొడక్షన్ తీసుకొని రావాలని ఒక క్యాలెండర్ ఫిక్స్ చేసుకొని ముందుకు పోతాము. 5 యూనిట్లు సంబంధించి పూర్తిగా మీకు ఇప్పుడే చెప్పాను, మార్చి 2025 కల్లా కంప్లీట్ చేయాలనేది మా అందరి ఆలోచన. ఆనాడు ఏ రకంగా అయితే మాట ఇచ్చామో ఆ మాటని తప్పనిసరిగా ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో భూములు ఇచ్చినటువంటి వాళ్ళంతా కూడా నా దృష్టిలో త్యాగదనులే. వారిని సహేతుకంగా లెక్కగట్టి ఆయా కుటుంబాల్లో ఎవరెవరైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇస్తూ ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఇక్కడ నుంచే ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగిందని ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం.